హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. Welcome to our channel Bharathi Telugu vlogs. మన ఛానల్లో వీడియోస్ పెట్టి చాలా అంటే చాలా రోజులు అయిపోయింది కదా. ఆఫ్టర్ లాంగ్ టైం ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ బ్యాంగిల్స్ మీకు ఎలా అనిపించాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ బ్యాంగిల్స్ అయితే నేనే రెడీ చేశాను అనమాట. థ్రెడ్ అయితే తెచ్చుకొనేసి కుందన్స్ అయితే తెచ్చుకొని బ్యాంగిల్స్ అయితే చేశాను. బిఫోర్ మ్యారేజ్ కూడా నేను ఇలాగా చేసుకునేదాన్ని. ఆఫ్టర్ లాంగ్ టైం ఒక మ్యారేజ్ ఉంది. ఆ మ్యారేజ్ కోసం అయితే నా శారీస్లకి నేనే రెడీ చేసుకోవాలని చెప్పేసి థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే చేసుకోవాలనుకున్నాను. అలాగే నేను నా బ్లౌజెస్ కూడా నేనే కుందన్స్ అన్నీ అలాగే ఇక్కడ హ్యాంగింగ్ బీడ్స్ అయితే ఇస్తున్నాను కదండి, నేనే వేసుకున్నాను. ఫైనల్ లుక్ చూసారంటే మీరైతే వావ్ అనాల్సిందే. ఎందుకంటే చాలా చాలా వరకు మనకు బయట కాస్ట్ అయితే టూ మచ్గా ఉంటుంది. బ్లౌజ్ డిజైన్ కానీ, బ్లౌజ్కి వర్క్ చేయించాలన్నా కానీ, మగ్గం వర్క్ అలాగే హ్యాండ్ వర్క్ చేయించాలన్నా చాలా అంటే చాలా టూ మచ్ కాస్ట్ అయితే అవుతుంది. స్టిచ్చింగ్ ఒక కాస్ట్ ఉంటుంది, అలాగే ఏమైనా డిజైన్ పెట్టాలన్నా ఒక కాస్ట్, అలాగే వర్క్ చేయించుకోవాలంటే ఒక కాస్ట్ ఉంటుంది కదా. నా థాట్ ఏంటంటే అంత డబ్బులు పెట్టే బదులు మనమే కొంచెం టైం తీసుకొనేసి మనకు కొంచెంలో కొంచెం ఏదో ఒక ఐడియా అయితే ఖచ్చితంగా ఉంటుంది చేస్తూ చేస్తూ. సో నాకు తెలిసినంతలో నేనైతే నా బ్లౌజెస్ అయితే నేనే డిజైన్ అయితే చేసుకున్నాను అనమాట. ఫైనల్గా మీకైతే ఇక్కడ చూపిస్తాను చూడండి. నేనైతే ఇలాగ హ్యాండ్స్కి అయితే same blue colour hanging beads అయితే ఇచ్చుకున్నాను. అలాగే ఇలాగ సింపుల్ సింపుల్ అంటే చాలా సింపుల్ లుక్లో అయితే చిన్న చిన్న స్టోన్స్ అయితే అతికిచ్చాను. అలాగే మధ్యలో అయితే వైట్ కలర్ బాల్ చైన్ ఉంటుంది కదండి, అదైతే నేను అంటించేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే ఇలా వస్తుంది హ్యాండ్కి లుక్. ఎలా అనిపించిందో తప్పకుండా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీరు కూడా ఇలాగే మీ బ్లౌజెస్ డిజైన్ చేసుకుంటారా, అలాగే ఎలాగా చేస్తారో, నేను ఎలా చేశానో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకొక బ్లౌజ్ కూడా నేను సింపుల్గా అయితే ఆ శారీ అయితే నార్మల్ శారీ అనమాట, పార్టీ వేర్ శారీనే సింపుల్గా చాలా బాగా ఉంటుంది ఈ శారీ కూడా. ఈ శారీ కూడా నేను హ్యాంగింగ్ బీడ్స్ ఒక్కటే ఇచ్చాను. ప్లెయిన్ చీర కాబట్టి ఇక్కడ మనకు ఎక్కువగా గ్రాండ్గా ఏం లేదు ఉండదు ఉండదు కాబట్టి సింపుల్గా అయితే ఇలా నేనైతే బీడ్స్ అయితే ఇచ్చేసాను అనమాట. అలాగే ఈ రెండు శారీస్లకి నేను ఇక్కడ బ్యాంగిల్స్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట, రెడీ చేసుకున్నాను. ఇక్కడ గమ్ కానీ స్టోన్స్ కానీ మనకు చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ పడతాయి. నాకు గమ్ము, స్టోన్స్, అలాగే చైను, థ్రెడ్ ఇవన్నీ కలిపి కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ అయింది. నా థాట్ ఏంటంటే తక్కువ కాస్ట్లోనే మనము హెవీ లుక్ వచ్చేటట్టు, బయట మనమైతే ఎలా అమౌంట్ ఇచ్చి చేపించుకుంటామో ఆ లుక్ వచ్చేటట్టు చేసుకోవాలనేది నా థాట్ అనమాట. నా ఐడియా ఎలా ఉంది, అలాగే నేను రెడీ చేసిన ఈ డిజైన్ బ్లౌజెస్ అలాగే బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో కూడా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ క్లిప్లో అయితే మీకు ఇంకొక బ్లౌజ్లో బ్యాంగిల్స్ అయితే అక్కడ లేవు. ఇది మరుసటి రోజు అయితే గ్రీన్ కలర్ బ్లౌజ్ చూపించాను కదండి, ఆ శారీలకు మ్యాచింగ్ అయితే ఈ బ్యాంగిల్స్ అయితే రెడీ చేశాను అనమాట. ఇక్కడైతే నేను ఫస్ట్లో అయితే వైలెట్ కలర్ థ్రెడ్తో అయితే గాజులు చుట్టేసి మళ్ళీ గమ్ అంటించేసి స్టోన్స్ పెట్టేశాను. తర్వాత డిఫరెంట్ లుక్ రావాలని చెప్పేసి ఇలాగా గ్రీన్ కలర్ థ్రెడ్ తీసుకునేసి అలాగైతే చుట్టుకుంటూ వెళ్ళాను. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొంచెం అంటే కొంచెం ఐడియా ఉంటే మాత్రం మనమే ఇంట్లో హెవీ లుక్ మీరే నమ్మలేరండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది, అంత లుక్ వచ్చాయన్నమాట. ఇక్కడ నేను ఒక స్మాల్ చేంజ్ అయితే చేశాను. ఇక్కడ హెవీ థ్రెడ్ అయితే కనిపిస్తుంది కదా మనకి, మధ్యలో చుట్టిండే దారము, గ్రీన్ కలర్ దారము. అది నేను ఏం చేశానంటే తీసేసి మళ్ళీ నేను లైట్గా ఒక సెవెన్ పోగులు అయితే వస్తాయి కదండి, అలా తీసుకునేసి మళ్ళీ అయితే చుట్టాను. ఫైనల్ లుక్ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, బ్లూ వైలెట్ వైలెట్ కలర్ అయితే ఫస్ట్ చుట్టేసి అలాగే కుందన్స్ అయితే అంటించేసాను. దాని తర్వాత గ్రీన్ కలర్ థ్రెడ్తో అయితే నేను అలా చుట్టుకుంటూ వెళ్ళాను అనమాట. ఇక్కడైతే చిన్న క్లిప్ అయితే చూపిస్తున్నాను మీకు ఎలా చేశాను ఏంటి అనేది. మొదటిగా నేనైతే ఇలాగా బుక్కి అయితే ఎంత థ్రెడ్ కావాలో అంత థ్రెడ్ అయితే మనకు ఏ కలర్కి ఎలా కావాలో, ఫస్ట్ ఏ కలర్ కావాలో, ఏ కలర్ వేస్తే బాగుంటుందో అని సెట్ చేసుకున్న తర్వాత ఇలా బుక్కి చుట్టుకునేసి నేనైతే గాజు అయితే రెడీ చేసుకుంటాను అనమాట. బిఫోర్ మ్యారేజ్ కూడా నేను నా డ్రెస్సెస్లకి అలాగే మా అక్క కూతురికి, మా అక్క వాళ్ళకి అందరికీ కాలేజీలో ఉన్నప్పుడు కూడా చేసేచేదాన్ని. లాస్ట్ లాస్ట్ టైం నాకు ఎందుకు అనిపించిందంటే, నాకైతే బయట అడిగాను అనమాట నేను బ్లౌజెస్ ఇచ్చేటప్పుడు వర్క్ బ్లౌజ్కి ఎంత అవుతుంది అని చెప్పేసి. నార్మల్గా నేను ఫస్ట్ నీ మీకు చూపించాను కదండి బ్లూ కలర్ డిజైన్ బ్లౌజు. ఆ బ్లౌజ్కి అయితే వెనకాల నేను ఉక్కు పెట్టి ఆ రౌండ్ షేప్ వచ్చి థ్రెడ్ పెట్టిన దానికి ఫైవ్ ఫిఫ్టీ వేశారు. నార్మల్గా ఎటువంటి డిజైన్ లేకుండా, ఎటువంటి వర్క్ లేదు, ఏమీ లేదు, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ వేశారు. సో ఇంకా మనము వర్క్ వేయించాలంటే టూ మచ్ కాస్ట్ అవుతుంది కదా, ఎందుకంత అమౌంట్ వేస్ట్ చేయడం అని చెప్పేసి మనమే ఇంట్లో చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఎలాగో ఇంటి దగ్గరే ఉంటాను కాబట్టి కొంచెం టైం తీసుకునేసి నేనైతే నా ఐడియా ప్రకారము నాకు వచ్చినట్టు నేనైతే డిజైన్ చేసుకున్నాను. ఫస్ట్ బ్లౌజ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను చెప్పాను కదండి, లాస్ట్ ఇంతకుముందే చెప్పాను కదా, అక్కడ నాకు హెవీ థ్రెడ్గా అని థ్రెడ్ ఎక్కువగా ఉంది, లుక్ అంతా బాగా రాలేదని చెప్పేసి థ్రెడ్ అయితే ఇంకా కొంచెం తక్కువ తీసుకునేసి ఇక్కడ మళ్ళీ నేనైతే ఆ బ్యాంగిల్కి అయితే చుట్టుకుంటున్నాను అనమాట. ఇలాగా ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ అలానే మనము ఇలా చుట్టేటప్పుడు జాగ్రత్తగా లూజ్ అనేది రాకుండా టైట్గా పట్టుకొని చుట్టుకుంటూ వెళ్ళిపోతే చాలా చక్కగా వస్తుంది. ఎక్కడ కానీ లూజ్ లేకుండా చాలా బాగా వస్తుందండి. సో ఫైనల్గా ఇలాగైతే నేను రెడీ చేసేసాను నా బ్లౌజెస్. అలాగే ఇంకా క్లిప్ కూడా రెడీ చేసుకున్నానండి. క్లిప్ కూడా క్లిప్ కూడా స్టోన్ పార్టీ వేర్ కల స్టోన్స్ క్లిప్స్ ఉంటాయి కదా, లూజ్ హెయిర్ వదిలేసి క్లిప్ పెడతారు కదా, అలాంటి క్లిప్పులు కూడా రెడీ చేసుకున్నాను. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోస్, ఇటువంటి ఐడియాస్ ఏమైనా కానీ మీకు నచ్చితే, కావాలి అనిపిస్తే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మన ఛానల్లో ఇటువంటి వీడియోస్ ఇంకా ముందు ముందు అయితే చాలా చాలా వస్తాయి. అలాగే తప్పకుండా సపోర్ట్ చేయండి. మన ఛానల్లో అన్ని కుకింగ్ వీడియోస్, ట్రావెల్ బ్లాగ్స్ అన్నీ కూడా ఇలాగా నాకు తెలిసిన కొన్ని కొన్ని ఐడియాస్ అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఎక్కువైతే టైం అయితే తీసుకోదనమాట. మనకి ఒక బ్యాంగిల్కి వచ్చేసి ఒక బాగా కొంచెం అలవాటు అయ్యి వచ్చింటుంది కదా, బాగా వచ్చిన వాళ్ళకైతే ఒక వన్ అవర్కి వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్ అలా చేసేయచ్చు అనమాట. నేను చాలా లాంగ్ టైంకి చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి కొంచెం అయితే స్లో అయ్యాను. ఇంకా ముందు ముందు అయితే ఇంకా బాగా చేస్తానన్నమాట. ఫైనల్ లుక్ అవుట్పుట్ ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి నేనైతే first sky blue colour bangles అయితే నేను అలా చేశాను అనమాట. అలాగే సేమ్ కలర్ సేమ్ డిజైన్ అయితే ఏం బాగుంటుందని చెప్పేసి ఈ గ్రీను వైలెట్ కలర్ శారీలకైతే ఇలాగైతే డిజైన్ చేసుకున్నాను అనమాట. బ్యాంగిల్ వచ్చేసి ఆల్మోస్ట్ అయితే బ్యాంగిల్ అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్లో ఎటువంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. ఫైనల్గా బ్యాంగిల్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కొక్క కలర్ ఫోర్ బ్యాంగిల్స్ అయితే చేసుకున్నాను. ఇక్కడ వైలెట్ కలర్, గ్రీన్ కలర్ కూడా ఫోర్ అయితే చేశాను. ఇక్కడ టూ ఉన్నాయి, ఇంకో టూ అయితే నేను వీడియో అయితే తీయలేదండి. ఇక్కడ నాకు గోల్డ్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి కాబట్టి మధ్యలో ఒక బ్యాంగిల్ పెట్టేసి గోల్డ్ అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టుకోవాలని చెప్పేసి నేను ఒక చేతికి రెండు గాజులను చొప్పున రెడీ చేసుకున్నాను. సో ఈ వీడియో కూడా తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.